పౌరాణిక నాటక ప్రియులకు, కళాకారులకు హృదయపూర్వక నమస్కారంతో ఈ వీడియోలో సత్యహరిశ్చంద్ర నాటకం పుస్తకంలో వారణాసి ఘట్టం హరిశ్చంద్ర పాత్రకు ఓ పదిహేను పద్యాలకు స్వరాలు రాయడం జరిగింది. అలాగే కాటిసేని పద్యం ఒకటి, మొత్తం పదహారు పద్యాల స్వరాలు ఈ బుక్లో ఉన్నాయి. ఈరోజు మనం కళావతి రాగంలో కనుసన్నన్ పనికత్తెలిళ్ళ అనే పద్యం స్వరాలు నేర్చుకుందాము. ఈ బుక్ మీరు ఆన్లైన్లో నేర్చుకోవడానికి కావాలనుకుంటే nine double five zero four eight double five eight nine అనే నెంబర్ కాల్ చేసి పోర్టల్ ద్వారా తెప్పించుకుని నేర్చుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. మొట్టమొదటిగా మనం గాత్రంతో నేర్చుకుందాం. ఒకటో శృతిలో నేర్పిస్తాను. కళావతి రాగం. సగ పద ని స సని ద ప గ రి స ని స. ఆరోహణలో షడ్జమము, అంతర్గాంధారము, పంచమము, చతుశ్రుతి దైతము, కైశిక నిషాదము, హెచ్చు షడ్జము. అవరోహణలో హెచ్చు షడ్జము, కైశిక నిషాదము, చతుశ్రుతి దైతము, పంచమము, అంతర్గాంధారము, చతుశ్రుతి రిషభము, షడ్జమము, మళ్ళీ మంద్రస్థాయి కైశిక నిషాదము, షడ్జమము. ఇవి అన్నమాట కళావతి రాగం తెలుగు ఆరోహణ అవరోహణ. ఈ చీమకుర్తి నాగేశ్వరరావు గారి బాణి ఇది కూడాను. కనుసన్నన్ పనికత్తెలిల్ల గగపాద పపపాద పాప ఇరువంకన్ గుల్వ రాణించు జీవనమిక నీ గగపాద పాప గప పాప గప ప పప పగ గప దశ నిద పగ గప గ నిద ప ఇరుంగవెప్పుడు గగ ప దశ నిసదని పప పప దని పగ పరసేవా కృత్య మా జన్మము గగ పద స స స దశ స స సరి స ని స ని దశ ని స వనిత సని స గ గ పగ పగ స గ స గ స గ పగ పగ స గ స గ స ని దశ ని రి స. నేటికి నీకు నా వలన ప్రాప్తం పయ్యే నిస స స స స ద నిస స నిస స స స ఎట్లు పెదో గ పద the the దశ నిద పగ ఎట్లు పెదో గ పద స సరి గ సరి నిస దని పద పదగ.
ఘన దుర్ధాంత దురంత దుస్సహ మహోగ్ర క్రూర దశంబునన్ పగ గప పాప పద the the స స దస స రి గ స స స ని ద ప గ ఆ ఆ ఆ స్వరం చెప్పుకుందాం. పాప దశ ని ధన ద పద పాగ పాప దశ ని ధన ద పద పాగ పాప దశ ని ధన ద పద పాగ పగ రగ రే సా ని నస స గ రే స ని రే స గ ప దశ ని ద ప గ గ ప గ ని ద ప ద గ ప. హార్మోనియంపై నేర్చుకుందాము. హార్మోనియంపై కళావతి. సగ ప ద ని స సగ ప ద ని స స ని ద ప గ రి స ని స. ఆరోహణలో షడ్జమము, అంతర్గాంధారము, పంచమము, చతుశ్రుతైతము, కైశిక నిషాదము, హెచ్చు షడ్జము. అవరోహణలో హెచ్చు షడ్జము, కైశిక నిషాదము, చతుశ్రుతైతము, తర్వాత పంచమము, అంతర్గాంధారము, చతుశ్రుతి రిషభము, తర్వాత షడ్జమము, మంద్రస్థాయి కైశిక నిషాదము, మళ్ళీ షడ్జమము. గగ పాద పప పాద పాప గగ పాద పప పాద పాప గగ పాద పాప గగ పాద పాప గప పాప గప పాప గప పప ప గప పప ప పగ గ ప దశ నిద పగ పగ గ ప దశ నిద పగ గ ప గ ని ద ప గ ప గ ని ద ప గ గ ప దశ ని స ద ని ప ప గ గ ప దశ ని స ద ని ప ప ప ప ద ని ద ప గ ప ప ద ని ద ప గ గ గ ప ద స స స గ గ ప ద స స స ద స స స ద స స స స రి స ని స ని ద స ని స స రి స ని స దస నిస. ఇక్కడ నీ వన్ వచ్చింది, నీ టూ వచ్చింది అన్నమాట. సరి స నిస ని అనడం నీ వన్, దస నిస అనడం నీ టూ, అది గమనించాలి. తర్వాత స నిస గ స నిస గ గ ప గ ప గ స గ స గ స గ ప గ ప గ స గ స గ స గ ప గ ప గ స గ స గ స ని గ ప గ ప గ స గ స గ స ని ద స ని రే స ద స ని రే స ని స స స స స ని స స స స స ద ని స స ద ని స స ని స స స స ని స స స స గ ప the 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 స ని ద ప గ గ ప the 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 స ని ద ప గ గ ప ద స స రి గ స రి ని స ద ని ప ద గ గ ప ద స స రి గ స రి ని స ద ని ప ప ద గ ప గ గ ప ప ప ప the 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 స స ప గ గ ప ప ప ప the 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 స స ద స స రి గ స స స ని ద ప గ ప ప ద స ని ద ని ద ప ద ప గ ప ప ద స ని ద ని ద ప ద ప గ ప ప ద స ని ద ని ద ప the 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 ప గ రి గ రి స గ ని స స గ రి స గ రి స గ ప ద స ని ద ప గ గ ప గ ని ద ప గ గ ప. ఈ విధంగా మీరు బాగా సాధన చేసి బాగా ఫ్లోయింగ్ వచ్చిన తర్వాత కనుసన్నన్ పని కత్తెనుల్ల ఇరువంగన్ నిల్వ రాణించు జీవనము కానీ పెరుంగమెప్పుడు పెరుంగమెప్పుడు పరచేరా కృత్యమా జన్మము వనిత నేటికి నీకు మా వలన ప్రాప్తంబయ్యే చిత్తెదో చిత్తెదో ఘన యుద్ధంత దురంత దుస్సహము ఈ విధంగా ఈ కళావతి రాగంలో ఉండే ఈ పద్యాన్ని మీరు స్వరాల ఆధారంగా చక్కగా నేర్చుకొని, మీరు ప్రారంభంలో ఉంటే హార్మోనియం కానీ కీబోర్డ్ కానీ ఉంటే ముందు ఎవరైనా అన్నమయ్య కీర్తనలు బుక్ తీసుకొని ఈ బుక్లో ఉండే పాటలన్నీ కూడా కీర్తనలన్నీ కూడా మీరు బాగా నేర్చుకున్న తర్వాత ఇంకా మీకు స్వరజ్ఞానం ఉండి మిగతా బాగా అభివృద్ధి చేసుకోవాలనుకుంటే ఆపాత మధురాలు, అలాగే భక్తి శ్లోకాలు, అదనపు పాటలు వాల్యూమ్ వన్, అదనపు పాటలు వాల్యూమ్ టూ, అయ్యప్ప స్వామి భక్తి గీతాలు, అదనపు పాటలు వాల్యూమ్ ఫైవ్, అదనపు పాటలు వాల్యూమ్ సిక్స్, అదనపు పాటలు వాల్యూమ్ సెవెన్, అదనపు పాటలు వాల్యూమ్ ఎయిట్ పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. త్వరలో అదనపు పాటల లైన్ కూడా తయారు చేస్తాను. ఇంకా బుక్ రెడీ అవ్వలేదు. అభిమానులు అడుగుతున్నారు, గురువు గారు కొత్త బుక్ తయారు చేయలేదని చెప్పి ఫోన్ చేస్తున్నారు. ఆ బుక్ తయారు చేసి మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. ఈలోగా ఇప్పుడు చూపించిన బుక్స్లో అన్ని బుక్స్ సెట్ కావాలన్నా, లేదా అందులో కొన్ని పుస్తకాలు కావాలన్నా, లేదా ఆన్లైన్ క్లాసులు కావాలన్నా ఈ nine double five zero four eight double five eight nine number call చేసి వివరాలు తీసుకుని చక్కగా మీరు హార్మోనియం కానీ కీబోర్డు కానీ గాత్రం కానీ ఫ్లూట్ కానీ నేర్చుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరూ ఆశీర్వదిస్తూ అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలతో కేఏఎన్ మూర్తి.